నమస్తే అండి, welcome to spiritualchemy7 telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ మరియు లైఫ్ కోచ్ని. సో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే, హోపోనోపోనో గురించి ఇంకొన్ని విషయాలు, మీకు తెలియని విషయాలు చాలా ఉందండి హోపోనోపోనో గురించి చెప్పాలంటే. అన్నీ ఒక దాంట్లో చెప్పలేం కాబట్టి బుక్ రాస్తున్నాను, తొందరలో దాన్ని రిలీజ్ చేస్తాను. సో ఎగ్జైటెడ్గా ఉన్నాను, బుక్ తొందరగా ఫినిష్ చేసి మీ అందరితో నాలో ఉన్న హోపోనోపోనో గురించి ఉన్న జ్ఞానాన్ని అంతా మీ అందరితో నేను పంచుకోవాలని. హోపోనోపోనో గురించి నేను నేర్చుకున్నప్పటి నుంచి చాలా రీసెర్చ్ వర్కులు చేస్తున్నాను, ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటి అని. సో దాన్నంతా ఆ బుక్లో పెట్టాను. సో మీ ఇళ్ల వరకు తెస్తాను దాన్ని దగ్గరలోనే, తొందరలోనే. సో ఓకే, ఇప్పుడు హోపోనోపోనో. హోపోనోపోనో అంటే ఏంటండి? హోపోనోపోనో అంటే ఇప్పుడు ఏముందో దాన్ని చేంజ్ చేయడము అనేసి. చేంజ్ చేయడం అంటే ఏంటి? ఏదైనా ఒక మనుషులే కానీ ఒక వస్తువే కానీ దాంట్లో ఏదైనా బ్యాడ్ కర్మాస్ అంటే నెగటివిటీస్ ఉన్నప్పుడు అది తొందరలో ఉంటుంది, వర్క్ అవ్వదు, లేదా ఏదైనా ప్రాబ్లం వస్తుంది, అలా ఉంటుంది. అప్పుడు మనం దాన్ని చేంజ్ చేయాలి అంటే ఈ హోపోనోపోనో ప్రార్థనని చేయాలి. హోపోనోపోనో ప్రార్థన అంటే ఏంటి? I'm sorry, please forgive me, thank you, I love you. ఈ నాలుగు వాక్యాలే హోపోనోపోనో అంటే. ఈ నాలుగు వాక్యాలు ఎలా వర్క్ చేస్తాయి అనేది, ఎలా వర్క్ చేస్తాయంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీ మొబైల్ ఫోన్ ఉంది కదండి, మొబైల్ ఫోన్ని తీసుకుందాం ఎగ్జాంపుల్గా. మీరు చాలా ఇష్టపడి ఆ మొబైల్ ఫోన్ని కొన్నారు. కొన్న తర్వాత ఏదో కారణాల వల్ల ఎవరి మీదనో కోపంతో ఆ ఫోన్ని ఎన్నోసార్లు తిట్టింటారు, విసిరి పడేసింటారు, దాన్ని ఎలా అంటే అలా మిస్యూజ్ చేసింటారు, ఎక్కడంటే అక్కడ పెట్టుంటారు. అలా చేసినప్పుడు ఏమవుతుంది? ఈ బ్రహ్మాండంలో ఉన్న ప్రతి ఒక్క నిర్జీవ వస్తువులో కూడాను ఎనర్జీ అనేది ఉంటుంది. మనం అలా చేసినప్పుడు మన నెగటివ్ ఎనర్జీని దానిలో వేస్తాము. అప్పుడు ఏమవుతుంది? ఫోన్కి ఒక ఎనర్జీ ఉంటుంది కదా, దాంట్లో మనం నెగటివిటీ వేసామంటే ఏమవుతుంది? దాని ఎనర్జీ డౌన్ అవుతుంది. ఎప్పుడు దాని ఎనర్జీ డౌన్ అవుతుందో అది రిపేర్ రావడం మొదలెడుతుంది. ఇలా మీరు మీ ఫోన్ని మిస్యూజ్ చేసినప్పుడు మీకు ఆల్రెడీ మీ ఫోన్ ఏదో ప్రాబ్లం ఇస్తూ ఉంది మీకంటేనే ఇదే అర్థం, మీరు మీ నెగటివిటీని దాని మీద వేశారు. మీ ఫోన్ మీ పాకెట్లో లేదా చేతిలో పెట్టుకుని ఎప్పుడు ఎవరినైనా తిడుతూ ఉండడం, ఎవరి మీదనైనా బ్లేమ్ చేస్తూ ఉండడం, ఎవరి మీదనైనా కంప్లైంట్స్ చేస్తూ ఉండడం, ఇలాంటివి చేసినప్పుడు కూడా ఆ నెగటివిటీ ఆ ఫోన్ మీదనే పడుతుంది. ఎందుకంటే ఫోనే కదా చేతిలో ఉంటుంది ఎప్పుడు, కాబట్టి అప్పుడు ఏం చేస్తుంది, అది రిపేర్ అవుతుంది. ఇప్పుడు మనం హోపోనోపోనో నుండి ఎలా దీన్ని క్లీన్ చేస్తాం? ఈ చాంటింగ్ చేయడం వల్ల.
చేయడం ద్వారా ఈ మనం ఫోన్ని పెట్టుకుని, my dear phone, I'm sorry, please forgive me, thank you, I love you అని ఆ ఒక్కొక్క పదం కూడా మీ హృదయం నుండి రావాలే కానీ ఊరికే నోట్ నుంచి వస్తే లాభం లేదు. ఎందుకంటే ఆ ఫోన్ మీద మీరు మీ నెగటివిటీని వేశారు కాబట్టి, ఎంత నెగటివిటీ వేశారో తెలియదు కాబట్టి అన్నిసార్లు క్లీన్ చేస్తూ ఉండాలి. ఆ నెగటివిటీ క్లియర్ అయ్యే వరకు మీరు మీ మనసారా దానికి కన్ఫెస్ చేసుకుంటూ ఉండాలి, క్షమాపణలు అడుగుతూ ఉండాలి, ధన్యవాదాలను చెప్తూ ఉండాలి, మీ ప్రేమను దానికి ఇస్తూ ఉండాలి. ఎప్పుడైతే మీ ప్రేమను పుష్కలంగా దానికి ఇస్తారో అప్పుడు దానిలో ఉన్న ఆ బ్యాడ్ కర్మ, నెగటివిటీ అవన్నీ క్లియర్ అవుతుంది. అప్పుడు అది వర్క్ చేయడం మొదలు పెడుతుంది. ఇదండి hooponopono వర్క్ చేసే విధానం. ఈ బ్యాడ్ కర్మాస్ అంటే ఏంటి? ఇప్పుడు మీరు ఫోన్ తీసుకొని కొత్త ఫోన్ తీసుకున్నారు, అయినా అది మీరేమీ నెగటివ్గా మాట్లాడకున్నా అది రిపేర్ అయింది అనుకుందాం. ఎందుకు అయి ఉంటుంది? దానికి కూడా ఒక కారణం ఉంది. మీరు చిన్నప్పటి నుండి లేదా మీకు ఫోన్ అంటే ఎప్పుడు తెలిసిందో ఈ మొబైల్ ఫోన్స్ గురించి అప్పటి నుండి ఎన్నోసార్లు మీరు ఈ ఫోన్ని తిట్టుకుని ఉంటారు కదా. ఈ పాడైన మొబైల్ ఫోన్స్ ఎప్పుడొచ్చిందో, ఎవరు కనిపెట్టారో, అప్పటి నుంచి అందరూ ఇలా పాడైపోయారో ఇలా అనడమో ఏదో ఒకటి అనడం చేసే ఉంటారు. ఆ నెగటివిటీ కూడా ఈ ఫోన్ మీద పడింది కదా, కాబట్టే ఇది మీకు చేయిస్తుంది. సో అదన్నమాట. సో ఈ హోపోనోపోనో ఇలా వర్క్ చేస్తుంది. అది పక్కన పెడితే ఇప్పుడు మీ లైఫ్లో ఏమేమి మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కరెంట్ ప్రాబ్లమ్స్ ఏం జరుగుతుందో అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? మీ వల్లే స్టార్ట్ అయింది, వేరే ఎవ్వరి నుండి రాలేదండి. ఎలా అంటారా? మీకు ఆరోగ్యంలో ఏదైనా సమస్య ఉందా? మీకు ఎప్పుడు మైగ్రేన్ హెడేక్ రావడము, లేదా షోల్డర్ పెయిన్ రావడము, నెక్ పెయిన్ రావడం, చెస్ట్ పెయిన్ బర్నింగ్ అవ్వడం, కడుపు నొప్పి రావడం, కాలు నొప్పి, చేతులు నొప్పులు, ఇలా లో బ్యాక్ పెయిన్, ఏ పెయిన్స్ అన్నా ఉన్నాయి. మీకు ఆరోగ్యంలో ఏదైనా తొందర ఉంది అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది? ఇక్కడి నుంచి వచ్చింది, మీలో నుంచే, మీరే తెచ్చుకున్నారు, వేరే ఎవరి నుంచి రాలేదు. కాబట్టి మీ సమస్యలకు ఎవరిని బ్లేమ్ చేయొద్దు, ఎవరి మీద కంప్లైంట్ చేయొద్దు. మీరే మీరుగా తెచ్చుకున్నారు. ఎలా తెచ్చుకున్నారు చెప్తాను వినండి. మీరు చిన్నప్పుడు, ఎస్పెషల్లీ మీరు 7 ఏళ్ళు లేదా 8 ఏళ్ళు ఉన్నప్పుడు మీ ఇంటి వాతావరణం ఎలా ఉంది ఒక్కసారి మీరు వెళ్ళి చూడండి. మీ బాల్యంలోకి వెళ్ళి, మీ చైల్డ్హుడ్లోకి వెళ్ళి, మీ 7 ఇయర్స్ వరకు మీ ఇంట్లో ఎలా ఉన్నింది ఆ వాతావరణం అనేది ఒకసారి రిమైండ్ చేసుకోండి.
మీ ఇంట్లో కనుక మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఎప్పుడు అనారోగ్యంతో ఉన్నట్లయితే అది చూస్తూ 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 మీ ఇన్నర్ చైల్డ్లో అనారోగ్యం అనేది స్టాంప్గా కూర్చొనేసింది. అనారోగ్యం. అప్పుడు ఏమవుతుంది, మీరు పెరుగుతూ పెరుగుతూ సింపుల్గా వెదర్ చేంజ్ అయితే మీకు అనారోగ్యం రావడం, ఊరికేనే అట్లా పడిపోవడం, దెబ్బలు తగిలించుకోవడం, అనారోగ్యం అనేది ఇన్నర్ చైల్డ్లో ఉంది కనుక వస్తూనే ఉంటుంది. అలా మీకు రాలేదంటే కూడా మీ చుట్టూ పక్కల ఎవరుంటే వాళ్లకు అనారోగ్యం వస్తూ ఉండడం, మీరు అది గమనిస్తూ ఉండడం జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మీ ఇన్నర్ చైల్డ్లో అనారోగ్యం అనేదే కదా ఉంది, మీ చిన్నప్పుడే వేసుకున్నారు కదా. అది ఆ లోపల ఉన్నంత కాలం మీరైనా అనారోగ్యంతో ఉంటారు, లేదా దాన్నే చూస్తూ ఉంటారు. ఎందుకంటే you are attracting unhealthy, అనారోగ్యాన్ని మీరు అట్రాక్ట్ చేస్తున్నారు. సో ఈ అనారోగ్యాన్ని, ఇది ఎగ్జాంపుల్ అంతే నేను చెప్తున్నది. మీరు ఇప్పుడు అనారోగ్యాన్ని అట్రాక్ట్ చేస్తున్నారు అంటే ఇప్పుడు దాన్ని ఎలా క్లియర్ చేయాలి? ఈ అనారోగ్యం ఎక్కడి నుంచి వచ్చింది? మీ బాల్యం నుంచి వచ్చిందా తెలియదు, లేదా అక్కడ ఎవరైనా వచ్చి అనారోగ్యం గురించి ఎప్పుడూ మాట్లాడుతూ ఉండడం, మీరు చిన్న పిల్ల లేదా చిన్న బాబుగా ఉంటారు, 3 years 4 years ఉండొచ్చు, ఆడుకుంటూ ఉంటారు, అక్కడ కూర్చొని వీళ్ళు అనారోగ్యం గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. అది మీ సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోయింది, అక్కడే వేసేసుకుంది అది సబ్కాన్షియస్ మైండ్ అనారోగ్యం అనే దాన్ని క్యాచ్ చేసేసుకుంది. సో ఎంత స్ట్రాంగ్గా క్యాచ్ చేసుకొని స్టోర్ చేసుకుంది అంటే మీ ఇన్నర్ చైల్డ్లో మీరు పెరుగుతూ పెరుగుతూ అనారోగ్యం కూడా మీలో పెరుగుతూనే వచ్చింది. ఇప్పుడు ఇంత నొప్పిగా మీకు వచ్చింది. ఇప్పుడు మీరు ఈ నొప్పికి ఏదైనా కారణాలు ఇవ్వచ్చు, నేను అలా చేశాను అందుకు ఇలా అయింది, నేను ఇలా చేశాను అందుకు అలా అయింది, ఎందుకయిందో నాకు తెలీదు, ఈ నొప్పిని నేను ఎందుకు అట్రాక్ట్ చేసుకున్నానో నాకు తెలియదు, ఇలా మీలో సందేహాలు ఉండొచ్చు. కానీ ఇది రీజన్. మీకు ఇప్పుడు నొప్పులు వస్తున్నాయి అంటే మీ బాల్యం నుండి మీరు చూసిండొచ్చు అనారోగ్యాన్ని ఎక్కువగా, లేదా వినిండొచ్చు మీరు అనారోగ్యాన్ని ఎక్కువగా. సో ఏ రీజన్ వల్ల మీకు ఈ అనారోగ్యం అన్నది మీ ఇన్నర్ చైల్డ్లో వచ్చి కూర్చుందో మీకు తెలియదు. సో ఇప్పుడు క్లీన్ చేసే బాధ్యత మీది. ఎలా క్లీన్ చేస్తారు? Hooponopono, hooponopono. ఇప్పుడు మీ జీవితంలో అనారోగ్యం, హెల్త్లో ఏదైనా ప్రాబ్లం ఉందా, లేదా రిలేషన్షిప్స్లో ప్రాబ్లం ఉందా, లేదా మీ కెరియర్లో అంటే మీకు జాబ్ దొరకడంలో ప్రాబ్లం ఉందా, లేదంటే మీకు money ప్రాబ్లం ఉందా? ఈ 4 ఏరియాస్లో మనకి వస్తే ప్రాబ్లమ్స్ ఈ 4 ఏరియాస్లోనే వస్తుంది, వేరే ఎక్కడా రాదు. సో ఈ 4 ఏరియాస్లో దేనిలో మీకు ప్రాబ్లం ఉన్నా కానీ ఒకదాని నుండి ఇంకొకటి కనెక్షన్ ఉంటుంది కాబట్టి అన్ని 4 ఏరియాస్లో సమస్యలు రానే వస్తాయి. ఈ సమస్యలు వచ్చినప్పుడు మనల్ని మనం హోపోనోపోనో నుండి ఎలా రికవర్ చేసుకోవచ్చు అంటే ఈ హోపోనోపోనో చాంటింగ్ వల్ల. ఈ చాంటింగ్ ఎలా చేస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో ఎక్కడ వచ్చింది, ఎలా వచ్చింది, ఎవరి నుండి వచ్చింది తెలియదు ఇన్నర్ చైల్డ్లో కదా. ఇన్నర్ చైల్డ్ అంటే ఏంటి? మీ లోపల ఉన్న మీ సబ్ కాన్షియస్ మైండ్, దాన్నే ఇన్నర్ చైల్డ్ అంటాము. ఈ ఇన్నర్ చైల్డ్కి ఎలా హోపోనోపోనో చెప్పుకుంటారు? పొద్దున్నే లేవగానే మీ పేరు చెప్పుకొని 108 సార్లు హోపోనోపోనో చెప్పుకోండి. పొద్దున్నే లేవగానే మీ థర్డ్ ఐని చూసుకుని, మిర్రర్లో చూసుకుని మీ పేరు చెప్పుకొని, నా పేరు త్రివేణి అంటే my dear Triveni, I'm sorry, please forgive me, thank you, I love you అని 108 సార్లు చెప్పుకోండి పొద్దున్నే లేవగానే. అక్కడే క్లియర్ అవుతుంది. ఎన్నో సంవత్సరాల నెగటివిటీ క్లియర్ అవ్వాలి అంటే టైం పడుతుంది కదండి. కాబట్టి రోజు మీరు మిస్ చేయకుండా చేయండి. ఈ రోజు స్టార్ట్ చేశారంటే 7th day చూడండి, మీ లైఫ్లో తప్పకుండా మిరాకిల్ జరుగుతుంది. మీ లైఫ్లో చేంజ్ అనేది తప్పకుండా వస్తుంది. తర్వాత మీకు ఆరోగ్యం గురించి ఎక్కడ విన్నారో ఎలా విన్నారో తెలియదు కాబట్టి మీ శరీరంలో ఉన్న వేరే అన్ని భాగాలకు మీరు ధన్యవాదాలను చెప్పుకోండి, మీ ప్రేమను ఇవ్వండి, క్షమాపణలను అడగండి, హోపోనోపోనో చెప్పుకోండి ప్రతి ఒక్క పార్ట్కి, ఎక్కడ నొప్పి ఉందో ఆ పార్ట్కి కూడా. కొన్నిసార్లు ఏమవుతుందంటే మీరు తక్కువగా ఇన్నర్ చైల్డ్లో వేసుకుంటే ఈ హోపోనోపోనో చాంటింగ్లోనే వెళ్ళిపోతుంది. ఒక్కోసారి చాలా డీప్గా వేసుకున్నట్లయితే చాంటింగ్లో పోదు. హీలింగ్ చేసుకోవాలి. హీలింగ్ గురించి నేను మీకు డీటెయిల్స్ ఫ్రీ సెషన్లో చెప్తాను. ఫ్రీ సెషన్ జరుగుతుంది ఇప్పుడు. ఆ ఫ్రీ సెషన్లో రండి, జూమ్లో. దాని గురించి డీటెయిల్స్ తెలియాలంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, మీకు అక్కడ అన్ని డీటెయిల్స్ తెలుస్తుంది. 1 మంత్ హీలింగ్ చేసుకున్నట్లయితే ఇన్నర్ చైల్డ్లో ఎన్నో సంవత్సరాలుగా ఉన్న ప్రాబ్లమ్స్ని మీరు క్లియర్ చేసుకోవచ్చు.
సో ఇలా hooponopono గురించి చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉందండి. సో ఎన్ని వీడియోలని చేద్దాం, ఎన్ని విషయాలని చెప్తాం, అందుకనే అన్నీ ఒక బుక్లో వేసి పెడుతున్నా. ఈ hooponopono గురించి చాలా రీసెర్చ్ వర్కులు చేశాను నేను. సో చాలా విషయాలు తెలుసు నాకు. కాబట్టి నేను దీన్ని ఒక బుక్లో పెట్టి ఫుల్ మ్యాటర్ని మీకు ఇవ్వబోతున్నాను తొందరలో. సో నాకు ఎగ్జైటింగ్గా ఉంది ఎప్పుడు నేను ఈ బుక్ కంప్లీట్ చేసి మీతో పంచుకుంటాను అని. So I'm waiting for that. Okay, అంతవరకు సెలవండి. ఇంతసేపు నా మాటలు విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి, ఇంకా లైఫ్ లాంగ్ ఉంటాం కదా ఇక్కడే కనెక్టెడ్గా, కాబట్టి చెప్తూ ఉంటాను. మీరు నాకు ఇలాగే మీ సపోర్ట్ని ఇస్తూ ఉండండి. Thank you so much. Bye.